డప్పుకళాకారులపెన్షన్ ఆన్లైన్ వెంటనే విడుదల చేయాలి. డప్పుకళాకారులపెన్షన్ 4000 నుండి 7000కు పెంచాలని, పెన్షన్ వయసును 45 సంవత్సరాలకు తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్లు డిమాండ్ చేశారు. బుధవారం మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సిఐటియు కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో డప్పు కళాకారుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు, జిల్లా కార్యదర్శి బి కరుణాకర్లు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 నెలలు పూర్తి చేసుకున్న నేటికి డప్పు కళాకారుల పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయకపోవడం బాధాకరమన్నారు. వెంటనే పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలన్నారు. తరతరాలుగా అంటరాని తనాన్ని, అవమానాన్ని భరిస్తూ సమాజం అంతటికీ ఉపయోగపడే సాంప్రదాయ కళగా ఉన్న డప్పు కళ పెన్షన్ను 7000కు పెంచాలని డిమాండ్ చేశారు. సమావేశం అనంతరం ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం మండల నూతన కమిటీని ఎన్నుకున్నారు. సంఘ మండల అధ్యక్షులుగా నాగరాజు, మండల అధ్యక్షులుగా రామంశ్రీలు, మండల ప్రధాన కార్యదర్శిగా రత్నపల్లి మధు, ఉపాధ్యక్షులుగా బోయినపల్లి తిరుపాలు, నర్సాపురం లక్ష్మణ, సర్పరాజాపురం పెద్ద మద్దయ్య, మండల సహాయ కార్యదర్శులుగా ఎల్ బండ బాలరాముడు, నర్సాపురం స్వాములు, బోయినపల్లి నారాయణ, రత్నపల్లి రాజ్ కుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి రాజు, కాటికాపర్ల సంఘం మండల నాయకులు సుంకన్న, వివిధ గ్రామాల నుండి మరో 25 మంది డప్పు కళాకారులు పాల్గొన్నారు.
ఏదైతే పెన్షన్ ఇచ్చినారో వాళ్ళకు మాత్రమే డప్పు, గజ్జలు, డ్రెస్ ఇవ్వడం జరిగింది. మీరు పోయి కర్నూలులో తెచ్చుకుంటారేమో, ఈడనే పంపిణీ చేసినారు. చూడు, తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. డప్పు, గజ్జలు, డ్రెస్ తీసుకోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ముందుకు రావడం వల్ల ఇవాళ సాధించుకుంటూ వచ్చినాం. డప్పు, గజ్జలు, డ్రెస్ జగన్ ప్రభుత్వంలో ఇచ్చారు. మరి అయిపోయినా మన పని. ఇంకా మన డిమాండ్స్ ఉన్నాయి కదా, వాటి కోసం మనం ముందుకు.
ఈ రోజు వెల్దుర్తి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించాం. ఈ జనరల్ బాడీ సమావేశం సందర్భంగా డప్పు కళాకారులు ఎదుర్కొనేటువంటి అనేక రకాల సమస్యలపై చర్చించడం జరిగింది. ఇప్పటికే అనేక గ్రామాల్లో డప్పు కళాకారులకు ఇంకా ప్రభుత్వ గుర్తింపు కార్డులు కూడా రాలేదు. ఆ రాని గుర్తింపు కార్డులను వెంటనే ప్రభుత్వం చొరవ చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ల కోసం అర్హులైనటువంటి డప్పు కళాకారులంతా ఎదురు చూస్తా ఉన్నారు. ఇప్పటికీ పెన్షన్ ఆన్లైన్ అనేటువంటి విడుదల చేయలేదు. మేము కోరుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికైనా వెంటనే స్పందించి పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయాలి. అదేవిధంగా పెన్షన్ నమోదు వయసును కూడా 40 సంవత్సరాలు తగ్గించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పెన్షన్ కూడా ఏదైతే డప్పు కళాకారుల వృత్తి కళకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కాకోకుండా అందరితో పాటు సమానంగా పెన్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది. మేము కోరుతా ఉన్నాం డప్పు కళాకారులందరికీ కూడా 7,000 రూపాయల పెన్షన్ ఆ రకంగా పెంచి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా డప్పు కళాకారుల అన్ని రకాల సమస్యల పరిష్కారం కోసం రేపు 27వ తారీఖున నవంబర్ 27న జిల్లా మహాసభను ఎమ్మిగనూరులో నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా జనవరి 3, 4 తారీఖుల్లో విశాఖపట్నంలో రాష్ట్ర మహాసభను కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఈ లోపు రాష్ట్ర ప్రభుత్వం డప్పు కళాకారుల సమస్యలపై పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తే సరే సరే, లేకపోతే డప్పు యొక్క శబ్దం యొక్క దరువేంటో, దాని యొక్క శక్తి ఏంటో ఈ ప్రభుత్వం చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆ రకంగా డప్పులే ఆయుధంగా మేము ఉద్యమిస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను. నా పేరు ఎండి ఆనంద్ బాబు, ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.